చేస్తావమ్మా? ఏం లేదు, ఏం పని లేదా?
ఇప్పుడు ఏం చేయట్లేదు సార్, చదువుకుంటా, అదే ప్రిపేర్ అవుతా. ఇంకా ఆ పెన్షన్ ద్వారానే 1000 అక్కడ కడతా, ఇంకా రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటా ఉన్నాను సార్.
మీరు నువ్వు మీ పాపమ్మ, నువ్వేం చేస్తావా?
సార్ సార్ బయలుదేరి పని సార్,
బయలుదేరి. నువ్వమ్మా
కూలి పని నాకు.
కూలి పని చేసుకుంటావు. నువ్వేంటయా?
ఐటీఐ కంప్లీట్ అయింది.
మీ
మా తమ్ముడు సార్.
అక్కయ్య. నువ్వు ఐటీఐ చేసావు.
కంప్లీట్.
చేసి ఏం చేస్తున్నప్పుడు
నాదే సార్, ప్రైవేట్గా చేస్తున్నాను.
ఎక్కడ?
కాళహస్తి సార్, రాజకీయ
కాళ్ళ దగ్గర పని చేస్తున్నావు. ఎంత ఇస్తారు మనకి?
10K ఇస్తారు, 10K ఇస్తారు, 10,000 ఇస్తారు.
అమ్మా ఎంత ఇస్తున్నారు?
ఇంకా ఈ రూమ్ రెంట్లకి ఐటీకి సరిపోతుంది.
దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించలేదా?
మీరు
ఏం లేదు సార్.
కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం
దాంట్లో ఏం లేదు సార్. ఇంకా
అక్కడ లేదు, నువ్వు పర్సనల్గా ఆలోచించలేదా?
దాంట్లో మనీ లేవు సార్ అందుకు.
మనీ వస్తుంది మా, నువ్వు కష్టపడాలి కదా, నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది. మనం నేర్చుకుంటూ ఉండాలా, అవకాశాలు వస్తూ ఉంటాయి. కష్టాలు కాదు కదా, దాన్ని కంటిన్యూగా అందరూ ఆలోచించారు. ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు, నిన్ను చదివించాడు, మీరు ఇద్దరిని చదివించారు.
కష్టపడి చదివించారు సార్ మా నాన్న.
చదివించారు, మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా అంటున్నారు. ఇప్పుడు మీరు కూర్చోండి, ఏం చేస్తే మీరు బాగుపడతారు?
జాబ్ తెచ్చుకోవాలి సార్, కష్టపడి చదివి జాబ్ తెచ్చుకోవాలి సార్.
జాబ్ రావాలి. నువ్వేం చేయాలి?
నేను కూడా జాబ్ చేస్తున్నాను
తెచ్చుకోవాలి. ఇప్పుడేంటా మీరు ఎట్లా మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే నువ్వేం చేయాలి?
నేను ఏం చేయాలి సార్, నాది జీవితాంతం ఇట్లనే కూలి పని తప్ప మిగిలిపోయింది సార్ నాకు. ఈ పిల్లకాయలు చదివించుకొని కష్టపడి ఇలాగనే ఉండ ఇప్పుడు కూడా నేను ఇంకా ఏమీ వర్క్ చేయలేను. నాకు కళ్ళు చూపులు తగ్గిపోయినాయి సార్ కొద్దిగా, మోకాళ్ళు నొప్పులు వచ్చేసాయి. 50 సంవత్సరాలు వచ్చేసింది సార్ నాకు.
50 సంవత్సరాలకి అప్పుడే నువ్వు అప్పుడే ముసలాడు అనుకుంటే ఎట్లా?
నేను కష్టపడాను సార్ బాగా. చిన్న
కాదు కాదయ్యా, నువ్వు కష్టపడ్డావు, కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది.
10 సంవత్సరాల నుంచి
నువ్వెందుకు ఆలోచన వచ్చింది నీకు అప్పుడే?
10 సంవత్సరాల నుంచి చేస్తాను సార్. 10, 12 సంవత్సరాల వయసు నుంచి చేస్తాను సార్ నేను. కష్టం రెండో తరగతి చదువుకున్నా, చదువు లేదు. నేను చదువుకోకపోతే నా బిడ్డలను చదివిస్తానని చెప్పి కోరికతో చదివించుకుంటున్నాను. చిన్న చిన్న చదువు చదివించుకున్నా సార్. వాళ్ళు నాలాగా కాకుండా వాళ్ళు కొంచెం డెవలప్గా ఉండాలి. నేనంటే అట్ట పోయినా కానీ ఒకవేళ అప్పుడు చదువుకోలేదు సార్ నేను.
నువ్వు కష్టపడితే ఉంటే నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది.
అలాగే సార్. సార్ నేను కష్టపడతా సార్, బాగా
నువ్వు కష్టపడకుండా కాదు కాదు, నువ్వు నిలిపేసావు, నీ ఆరోగ్యం కూడా పోతుంది.
బాగా కష్టపడతా సార్ నేను. నైట్ పోగులని పని చేసుకుంటా ఉంటా.
ఏం పని చేస్తావు?
బయలుదేరి పని, నేను కూలి పనులు పోతాను, పిలిచిన మా ఊరికి అందరు చేస్తా ఉంటా సార్ నేను. నాయుడు గారు చేస్తుంటాను.
ఇప్పుడు బయలుదేరే పనులు దొరుకుతున్నాయి పనులు బాగానే?
ఉంటాయి సార్, దొరుకుతాయి సార్.
ఇప్పుడు ముందు కంటే సింప్లిఫై అయిందా? ఇంకా కష్టాలు అట్నే ఉన్నాయా బయలుదేరిలో కూడా?
కష్టాలు ఎట్లా ఉన్నాయి సార్ మాకు.
కాదు, ఆధునికమైన పనిముట్లు కూడా వచ్చాయి కదా, ఇంప్రూవ్ అయినాయి కదా, కాలేదా?
రాలేదు సార్, ఏం కాలేదు.
ఉమ్,
పనులు చేసి మనుషులు లేరు నా దగ్గర. చేసుకోవాలంటే ఒక సింగిల్గా పోవాలి, ఎవరు పనులు ఎవరు, 10 మంది 20 మంది ఉండాలి బ్యాచ్ పడి చేయాలంటే.
ఉమ్, ఉమ్.
అంత నాకు ఇప్పుడు నాకు లేదు సార్.
నీకు డబ్బులు ఇప్పిస్తే 10 మంది తయారు చేసుకుంటావా?
డబ్బులు రారు సార్ నాకు, ఎవరు రారు. మా ఖాళీ ఎవరు రారు సార్. నా మనుషులు పుట్టరు, నాకు పుట్టరు సార్ మనుషులు ఎవరు.
ఆ? ఏమి
అంటే ఊరు వర్క్ వాళ్ళు చేసుకుంటా ఉంటారు, ఎవరు పనులు
నీకెందుకు రారు?
వాళ్ళు ఊరు పనులు పోతుంటారు సార్.
కాదు కదా, మరి నువ్వు కూడా ఒక 5-6 మంది 10 మంది తయారు చేసుకోవాలి కదా.
అదే సార్,
నువ్వు ఒక నాయకుడు కావాలి కదా, ఒక లీడర్ కావాలి కదా.
అంత చేసే శక్తి లేదు సార్ నా దగ్గర, చేసుకోవాలంటే విధానం లేదు.
నీకు ముందుగానే ఆలోచనలో నువ్వు కాటు పడేస్తున్నావు.
ఈ పనే సార్ నాకు కూలి పని చేయాలనుకుంటున్నాను సార్ నేను.
అదే నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నువ్వు అక్కడే ఉన్నావు.
అట్లే ఉన్నా సార్.
అట్లా కాకుండా ఒక 10 మందిని వడ్డేయాలనుకుంటే నీకు కొంచెం నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ వస్తుంది. చదువు అక్కర్లా, ఇప్పుడు
అట్లా పోయే పొజిషన్ లేదు, నేను పోలేను.
పోలేవు అని అనుకుంటున్నావు.
అంతే సార్. ఏదో మీరు దయచేసి మా కుటుంబానికి అదే అదే సంతోషం సార్. ఆ దేవుడు వచ్చి చూసి ఉంటాడు సార్, మాకు పండగలా ఉంది.
ఇప్పుడు మన ఈ ఫ్యామిలీని ఎట్లా చేయగలుగుతాం? మీరు P4లో అడాప్షన్ పెట్టినప్పుడు ఏమన్నా
ఎస్ సార్, యాక్చువల్లీ అబ్బాయి అయితే బయటికి పనికి వెళ్తున్నారు సార్. అమ్మాయి అయితే డీఎస్సీ చదువుతున్నారు sir. So she is asking for some DSC coaching sir.
Coaching అవన్నీ చేయించండి.
అది దాన్ని మనం చేయించగలుగుతాం సార్.
మీరు చేసి అవన్నీ కూడా మీరు మెంటరింగ్ కూడా చేయండి.
మనం అడాప్టెడ్ ఫ్యామిలీస్లో చేయగలుగుతాం సార్. అండ్ ఇక్కడ సార్ ఎలాగో తమరు ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ ఇనాగ్రేట్ చేస్తున్నారు కాబట్టి సార్, పిఎంఈజీపీ స్కీమ్ ద్వారా అబ్బాయికి కొద్దిగా ఆయన నేర్చుకున్న దీన్ని బేస్ చేసుకొని స్మాల్ స్కేల్ యూనిట్స్ ఏదైనా మనం పెట్టుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంది సార్. వీళ్ళు దగ్గర, చాలా దగ్గరే సార్, 1 కిలోమీటర్ సార్ ఎంఎస్ఎంఈ పార్క్.
అతను చేయగలుగుతాడా? నువ్వు చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటావా?
కొద్దిగా
ఏదన్నా డబ్బులు అవన్నీ ఇప్పిస్తే,
లోన్ కమ్ గ్రాంట్ ఉంటుంది సార్.
లోన్ అవన్నీ ఇప్పిస్తే?
ఐటీఐలో ఏం ట్రేడ్ ఇది?
పిఎంఈ ఎలక్ట్రీషియన్ చేస్తున్నాను సార్.
ఎలక్ట్రీషియన్.
ఎలక్ట్రీషియన్ చేశాడు. మీరు ఇది ఇతను పిలిపించి మాట్లాడి ఎట్లా చేయాలో వర్కౌట్ చేయండి.
ఎస్ పిఎంఈజీపీ స్కీమ్ ఉంది సార్.
ఈ అమ్మాయికి
దాంట్లో 40% ST family sir. So 40% సబ్సిడీతో సహా వస్తుంది సార్. మిగిలినది లోన్ కింద వస్తుంది సార్. సో పిఎంఈజీపీ సార్, అది unlimited sir.
ఎంత వస్తుంది మనకు అది సబ్సిడీ కింద?
10 lakhs, 15 lakhs unit cost బట్టి సబ్సిడీ అమౌంట్ వస్తుంది సార్. 40% సబ్సిడీ. సో అది ఖచ్చితంగా చేయగలుగుతాం
ఇక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయని ఐడెంటిఫై చేశారు?
సార్. అంటే ఇప్పుడు ఈ విలేజ్ అయితే మాత్రం మోస్ట్లీ వీళ్ళందరూ మేజర్గా అగ్రికల్చర్ are లేదంటే తక్కువ మంది, ఓన్లీ 8 మంది మాత్రం ఆటోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్. కన్స్ట్రక్షన్ వర్కర్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్. ఎస్టీ హ్యాబిటేషన్ మేజర్గా అగ్రికల్చర్ వర్క్ are లేదా అంటే మేబీ కొంతవరకు కన్స్ట్రక్షన్ వర్క్, కూలి పనికి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు సార్ మేజర్గా ఈ ఊర్లో అయితే.
ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్, పిల్లల ఏజ్ గ్రూప్ వాళ్ళంతా ట్రాక్టర్ డ్రైవర్లుగా, ఆటో డ్రైవర్లుగా అట్లున్నా సార్. ఎవరికి ఓన్ వెహికల్ లేదు. పక్కన గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్స్కి వీళ్ళు లేబరర్స్గా డ్రైవర్లుగా పోతున్నారు. డైలీ కూలి 700 రూపాయలు ఇస్తారు ఒక డ్రైవర్కి.
అలాంటిది ఏమైనా చేయగలుగుతావా? చేసుకోగలుగుతారా మీరు ఇద్దరు ముగ్గురు కలిసి? ఆటో ఇది ట్రాక్టర్ కొనిస్తే వ్యవసాయం కానీ అటువంటివి
చేయలేను సార్.
చేయలేవా? పనులు
పనులు చేయను. అందుకే సార్ చదువుకున్నాను.
చదువుకున్నావు, చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు, ఏం చేయగలుగుతావు? ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా.
ఎస్, అగ్రికల్చర్ దీనిలో సార్ మనం జిల్లాలోనే సుమారుగా ఒక 35 డ్రోన్స్ ఆల్రెడీ ఇప్పుడు రన్ అవుతున్నాయి సార్. సుమారు 2000 ఎకరాలు ఇప్పుడు జిల్లాలో
ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు? టెక్నాలజీ చేసావు కాబట్టి ఆ అబ్బాయికి Drone చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి.
That we can do, sir. That we can. Yes. Yes.
ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి.
Support. Yes.
ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకుంటున్నావా?
ఏదైనా సార్.
సరే సార్.
బాగానే పెట్టుకున్నావు మా ఇల్లు, సంతోషం.
సార్ పాప సార్,
క్లీన్గా పెట్టుకున్నావు, బాగుంది, ఉండాలా.
పాప సార్, పాప అది తండ్రి నాది ఒక లోటు సార్, మాకు బాగా బాధపడుతూ ఉంటాయి.
అమ్మాయి చదివిద్దాం, చదివిస్తారు, చదివిస్తారు. ఆ అమ్మాయికి ఉద్యోగం వస్తే చదువుతారు. ఆ అమ్మాయిని ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టారు, ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటే పెట్టగలుగుతా ఈ పూటే.
ఇప్పుడు అంగన్వాడీ వెళ్తున్నారు సార్, మళ్ళీ ఒక వారం రోజులు. ఎస్, will that sir. మరి చిన్న ఏజ్ సార్, మనకి కొద్దిగా first second class.
Anganwadi complete అయ్యాక గురుకులం పంపిస్తాం.
అంగన్వాడీ అయినా గురుకుల పెట్టేస్తామ్మా, గురుకుల పాఠశాలలో పెడదాం, అక్కడ చదువుకుంటుంది.
ఓకే సార్. ఏదైనా నాకు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఏదో జాబ్ అన్నా ఇప్పించేలా చూడండి సార్.
అదేమ్మా ప్రభు
దానివల్ల నా పాపని చూసుకొని బతకదామని సార్.
వర్కౌట్ చేస్తారమ్మా. నీకు టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచే మెంటరింగ్ చేసి కొంచెం చదివించాను.
That will. Yes.
నువ్వు కలెక్టర్ వచ్చినాడు.
Okay
okay, ఓకేనా? గుడ్.
సార్.
అదే సార్, ఇంకేం లేదు సార్.
ఇంకేం లేదు సార్, ఇదే సార్, ఈ పాపదే సార్
మా కుటుంబం అది
అమ్మ చదివిద్దామా,
మాకు బాధ
మీరు వచ్చి.
చదివిద్దాం. మీ ఇద్దరికి రెండు చేద్దాం. మీరు వాళ్ళని కూడా సరిగా చూసుకోండి, చేద్దాం.
సార్.
ఏంటమ్మా? రామ్మా. ఓకే. మీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు? ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా?
వస్తుంది సార్. రెండో
కూడా పడ్డాయి సార్ డబ్బులు.
ఏదమ్మా
రెండో తడ కూడా ఫ్రీ డబ్బులు పడ్డాయి సార్.
పడ్డాయా?
పడ్డాయి సార్.
ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో?
ఏ ఇబ్బంది లేదు సార్. మాకు నీళ్లు కానీ అన్నీ కానీ బాగానే ఉన్నాయి సార్.
నీళ్ళన్నీ బాగా వస్తుంది సార్ మాకు.
రోడ్లు వేసారు, అన్నీ బాగానే పెడుతున్నారు సార్.
సార్ మాకు బాగా చేశారు. 100 పడకల హాస్పిటల్ కనిపించి ఎంత బాగా చేశారు సార్ మాకు.
అన్నీ అన్నీ బాగా చేశారు సార్.
మీరు ఇలా అంటే ఇంకా సంక్షేమ పథకాలు
కానీ
సార్ సార్ వస్తే మాకు ఇంకా ఆనందంగా ఉంది సార్.
ఇంకా తీసుకొచ్చి మా వాళ్ళందరినీ ఆదుకోవాలనుకుంటున్నాను సార్.
సార్ బాగా చేశారు మాకంతా.
ఇంకా బాగా డెవలప్ చేస్తాం.
సార్ ఇప్పుడు మాకు ఈ మున్సిపాలిటీ అయిన కాడి నుంచి కొద్దిగా ఈ కరువు పని ఒక్కటే లేదు కాబట్టి పేదలు ఏది ముసలి వాళ్ళంతా కరువు పని చేసుకున్నప్పుడు బతుకుతున్నారు సార్.
ఆత్మకూరు
అది ఒక్క ఇది వచ్చి మున్సిపాలిటీ అయింది కాబట్టి
అదొక్కటే మాకు మున్సిపాలిటీ అయింది కాబట్టి అదొక్కటి మాకు సాయం చేస్తే మా పేదలు కుటుంబాలు అందరూ
ఆ ముసలి వాళ్ళు
దాన్ని ఎటు చేయాలనో ఉపాధి కల్పించి చూస్తాను నేను వర్కౌట్ చేస్తాను.
బాగుపడతారు సార్. అదొక్కటే సార్ మాకు,
సార్ సార్ ఒక ఫోటో సార్ మేము
ఇట్రండి, ఇట్రా, ఇట్రమ్మా, నువ్వు కూడా రా, రా, ఇట్రా అమ్మా, ఇట్రా, ఇట్రా అమ్మ, నిలబడుకోమ్మా.
అదొక్కటే సార్ మాకు.
ఓకే
నేను కూడా జాయిన్ అవుతాను
రమ్మ, రా.
సార్. ప్రేమ
నువ్వు కరెక్ట్గా ఇస్తున్నావు అందరికీ?
సార్. ఇస్తున్నాను సార్. నేను అంగన్వాడీ అయినా వీళ్ళు పెన్షన్లు ఖాళీ ఉందనగానే దాంట్లో జాయిన్ అయ్యి పెన్షన్ నేను తీసుకొని చేస్తున్నాను సార్.
ఎంతమందికి ఇస్తున్నావు నువ్వు మంత్లీ?
ఇక్కడ ఒక 37 sir, 37 sir ST కాలనీలోను 37 చేస్తున్నాను సార్, 37 చేస్తున్నాను సార్.
ఏమ్మా 37 చేస్తావు ఈ ఒక రోజులో ఈఎస్సీ కాలంలో.
అవును సార్, ఎస్టీ కాలనీ. అవును సార్, అవును సార్.
అచ్చా, ఇప్పుడు వీళ్ళకందరికీ సాటిస్ఫాక్షన్ లెవెల్ పెడుతున్నావు, అవన్నీ కరెక్ట్గా పెడుతున్నారా?
Yes sir, sir, yes sir.
ఈ ఫంక్షనల్స్ కూడా వీళ్ళకి కూడా మెసేజ్ ఇస్తున్నారా?
జిల్లాలో ఎస్ సార్. సార్ మనకు జిల్లాలో కొద్దిగా నెగటివ్ ఉన్న వాళ్ళని, తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి పిలిచి మాట్లాడుతున్నాం సార్.
అట్ట కాదు, వీళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా మీరు?
అదైతే ఇస్తున్నాం సార్. ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్.
మీరు వచ్చిన తర్వాత
ఎవరి మీద అయితే
అటు కాదు, ఎంతమంది అభినందించారు, ఎంతమంది బాగున్నారు, ఎంతమంది లేరు అంటే అప్పుడు వాళ్ళలో కూడా మార్పు వస్తుంది.
ఎంతమంది అదైతే చెప్తున్నాం సార్.
సార్, మాకు 1వ తేదీ కల్లా జీతం పడుతుంది సార్.
అది చెప్తున్నాం సార్. అది
మీరు వచ్చిన తర్వాత నుంచి
మీకు అంత జీతాలు అవన్నీ కరెక్ట్గా ఉంటాయమ్మా?
బాగుంది సార్, బాగుంది
1వ తేదీ నుంచి
కష్టపడి
సార్.
వస్తున్నాయి సార్.
మీ జీతాలు వస్తున్నాయి, వాళ్ళకు కూడా సరిగా చూసుకోవాలి మీరు.
బాగా వస్తుంది.
మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో మిమ్మల్ని చూసుకుంటాం, వాళ్ళని కూడా మీరు చూసుకోవాలి.
సార్ మాకు ఇక్కడ ఇంత ఆనందం సార్, సంతోషం సార్.
మాకు ఇంటికి అసలు పండగ
Thank you అమ్మా, thank you, thank you
భగవంతుడు వచ్చిండు sir.
వచ్చినట్టుంది సార్
ఎస్టీ కాలనీకి రావాలని ఎంత
అమ్మా, thank you,
నిజంగా.
సార్
కోరుకున్నామో sir.
thank you sir,
Sir నాకు
మా పేద
thank you
ఏదన్నా కానీ
కుటుంబంకి వచ్చిన
తల్లి.
జాబ్ వచ్చేలాగా చూడండి సార్.
దానికి
అది చెప్పానమ్మా, కలెక్టర్తో నువ్వు వచ్చినావు, నువ్వు కలెక్టర్ వచ్చినావు చెప్తాను.
మాకు ఎస్టీ కాలనీకి రావాలని ఎంతగానో కోరుకున్నాము సార్.
సార్ మాకు కుటుంబం
ఏమ్మా
ఎస్టీ కాలనీకి రావాలని ఎన్ని దేవుళ్ళు కోరుకున్నాము సార్.
సార్ మాకు ఇంత సంతోషం సార్, భగవంతుడు
అసలు మా ఇంటికి
thank you
sir.
వస్తారని ఎప్పుడు అనుకోలేదు సార్ మేము.
నాన్న, thank you అమ్మా, thank you.
మీరు మా కుటుంబ
ఈ పాప మా స్కూలే
అవును,
మీ దగ్గర
ఎస్టీ కాలనీకి వచ్చారు
మా స్కూలే
అంగన్వాడీలో సార్.
ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా?
బాగానే ఏబిసిడీ మొత్తం
నేర్చుకోవడం.
అమ్మాయి చెప్తుంది సార్ అన్నీ, ఏదైనా అడిగినా
చెప్పాలి. అమ్మ
ఏమ్మా
చెప్తుంది.
చెప్పు నాన్న, మీ అక్క పేరు చెప్పు నాన్న.
ఇది
తాతయ్య తాతయ్య అంటారు నిన్ను.
తాతయ్య కావాలి, తాతయ్య
నమస్కారం తాత, నమస్కారం చెప్పు, నమస్కారం.
చెప్పమ్మా. ఉమ్, um, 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 um,
Apple, car, dog, elephant, fish, grapes, hen, tiger,
Ice cream, ice cream.
um, um.
ice cream.